హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు ఎలా చేసేవాళ్ళు పప్పు అనేది అది చూపిద్దామని నేనైతే ఇలాగ షూట్ చేస్తున్నాను అనమాట. చూడండి, నేనైతే ఫస్ట్ మామిడికాయ పప్పు చేసి చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఉడకబెట్టేస్తున్నాం, కానీ ఇది వరకైతే ఇలాగే చేసేవాళ్ళు అనమాట. ఇదిగోండి చూడండి, మనకు కావాల్సినంత పప్పు తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి వేసి ఇలాగా నీళ్లు పోసి పసుపు వేసి ఫస్ట్ అయితే ఉడకబెట్టుకుంటారనమాట. ఇలా ఉడికిన తర్వాత ప్రాసెస్ మళ్ళీ చెప్తానండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లు కనుకైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా బొద్దు పొద్దున్న లేచి మా అత్తయ్య గారు అయితే అన్నం అయితే వండేశారనమాట. ఏం లేదు, ఈరోజు మా పాపకైతే బాగాలేదు, అంటే జ్వరం వచ్చిందనమాట నైట్లో. సో అందుకని ఇంకా నేనైతే లెగలేదు. ఇంకా దోశలు కూడా మా అత్తయ్య గారే పోసేశారు. ఇదిగోండి చూడండి, ఇంకా నేను మా పాపే తినాలన్నమాట. సో ఇంకా తను విన్నుని పక్కింట్లో అమ్మాయిని స్కూల్లో వదిలిపెట్టడానికైతే వెళ్తుంది రోజు సరదాగా. ఇంకా అక్కోళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఎలాగైతే అక్కోళ్ళ పిల్లల్ని వదిలిపెట్టుద్దో అలాగనమాట. ఇంకా నేను పక్కనే ఇదిగోండి ఇలాగా మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అప్పుడు మళ్ళీ వీడియో తీసి చూపిస్తానండి. చూడండి, ఇలాగ పప్పు ఉడికేటప్పుడు ఉడికించేటప్పుడు స్మెల్ వస్తుందండి, ఎంత బాగా వస్తుందో మరి. ఇంకా మీకు పప్పు త్వరగా ఉడకాలంటే నార్మల్ can water ఉంటుంది కదా, బిందెలో నీళ్ళు కాకుండా మామూలు వాటర్ ఉంటాయి కదా, ఫిల్టర్ వాటర్, ఆ వాటర్ యూజ్ చేయండి, త్వరగా ఉడికిపోద్ది. నేను ఇలాగ చేద్దామని నేను కూడా ఇలా ఈరోజు ట్రై చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ తీస్తాలేండి వీడియో. ఇంకా అందులో ఈరోజు మా హస్బెండ్ కూడా బాక్స్ తీసుకెళ్ళలేదు. ఇంకా మా హస్బెండ్కి మా మరిది గారికి కూడా బాక్స్ తీసుకెళ్ళి ఇచ్చేద్దాము అనేసి అనుకుంటున్నాను, మరి ఏమైద్దో తెలీదు. అదే మొన్న చూపించాను కదా ఆవుల డాక్టర్ అసిస్టెంట్, ఆ అమ్మాయిని అయితే బండి అడిగాను అనమాట. ఇంకా జంగారెడ్డిగూడెం వెళ్ళాలి, వెళ్ళి ఇంకా మా హస్బెండ్కి మా మరిదికి బాక్స్ కూడా ఇచ్చేస్తాను. ఇంకా మనము సరదాగా బయట తిరిగినట్టు కూడా ఉంటుంది కదా, అందుకని చెప్పనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ తీస్తాను ఆగండి. ఇగోండి చూడండి ఎంత బాగా ఉడుకుతుందో, స్మెల్కే ఉత్తిపప్పు తినేద్దామా అన్నంత టేస్ట్గా వస్తుంది స్మెల్ కూడా. అదే మనం కుక్కర్లో పెడితే ఎంత మంచి స్మెల్ రాదనమాట. ఇంకా ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి ఉడకబెడితే బాగుంటుందని ఒకసారి నాకు అన్ను కూడా చెప్పింది, అదే ఆవుల డాక్టర్ అసిస్టెంట్ ఉంది కదా, తను కూడా చెప్పింది అనమాట, ఇలా ఉడకబెడితేనే పప్పు టేస్ట్ ఉంటుంది అనేసి. ఇంక అందుకని ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకోండి చూడండి, ఇగో కొద్దిగా ఈ కన్సిస్టెన్సీలో ఉడికింది అనుకోండి. ఇదిగోండి చూడండి, మోస్ట్లీ ఉడికిపోయినట్టేగా. ఇప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూనే అనమాట, అంతే. ఓకేనా? నిన్న స్టోరీ చెప్పాను కదండి, ఏం లేదు, చట్నీ లేకపోతే మా అమ్మాయి తిందు, ఇక కారపొడి చేస్తే మా అమ్మాయి తిందు, అందుకని ఇంకా కారపొడి చేయను. మా అత్తగారికి వేడి చేసుద్ది, ఇంక మా మరిది తినడు, మా హస్బెండ్ తినరు కారపొడి. ఇంకా అల్లం పచ్చడి అంటారా, అదొకటి చేస్తే తింటారనమాట. ఇదిగోండి వచ్చేసింది మా రాక్షసి, ఇప్పుడే వచ్చిందనమాట విన్నుని స్కూల్లో నుంచి వదిలిపెట్టేసి. ఏం తెచ్చుకున్నావు? అది దోశ తిన్నాకే సరేనా? దోశ తినవా? బ్రష్ చేయవా? బ్రష్ నానా? ఎంత క్రీమ్ బిస్కెట్ నేను నువ్వు బ్రష్ చేసిన తర్వాత ఇస్తానా నీకే, సరేనా? బ్రష్ నేను చేసేసా. ఇదిగో నువ్వు చేయవా? చేయవా? చిచ్చి, బ్రష్ చేయకుండా బిస్కెట్ తినేస్తుందంట ఫ్రెండ్స్. అందరూ షేమ్ షేమ్ అనండి. అమ్మో అందరూ <laughs> నవ్వుతారంట. చిచ్చి. ఇగోండి చూడండి, కారం వేసిన తర్వాత అయితే ఇంకా మెత్తగా అయితే ఉడికిపోయింది పప్పు. ఇంకా మా అమ్మాయికి బ్రష్ చేపించి, ఆగు నాన్న తీస్తా నాకు, ఒక్క నిమిషం ఆగు. మా అమ్మాయికి బ్రష్ చేపించిన తర్వాత దోశ పెట్టాలి. ఇంక ఈ పప్పు ఉడికిన తర్వాత కొద్దిగా మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని తాలింపు పెట్టాలన్నమాట. తాలింపు పెట్టుకొని బాక్స్ పెట్టుకొని ఇంకా నేను మా పాప రెడీ అయ్యేసి జంగారెడ్డిగూడెం అయితే వెళ్ళేసి వస్తామన్నమాట. ఓకేనా? ఇంకా మళ్ళీ నేను మామిడికాయ ముక్కలు అనేది ఏ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు వేస్తానో చూడండి, ఎందుకంటే పులుపు కదా మామిడికాయ అనేది, ఇంకా అది వేస్తే ఉడకదు పప్పు, ఇంకా అక్కడికి ఆగిపోద్ది అనేసి నేనైతే ఇప్పుడు యాడ్ చేయట్లేదు. ఆగండి ఒక నిమిషం, మా అమ్మాయి ఏడుస్తుంది. నాకెందుకో నీళ్ళు సరిపోక ఉడకట్లేదు అనిపించింది అనమాట. ఇవన్నీ చూడండి, ఇంకా బాగా ఉడికిపోయింది కారం వేసిన తర్వాత. ఇంకా నేను ఇంకో గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు వాటర్తో, అంటే పప్పు అనేది ఒకేసారి మనం వేసిన వాటర్తోనే ఉడకదు కదా, ఇంకా అప్పుడప్పుడు వాటర్ అయితే వేసుకోవచ్చు అనమాట. వాటర్ తగ్గినప్పుడల్లా మనం ఏ కన్సిస్టెన్సీలో తింటామో ఆ కన్సిస్టెన్సీ వరకు అయితే వేసుకోవచ్చు. నేను మీడియంగా ఉంచుతాను, మరి గట్టిగా కూడా ఉంచను. ఇది మీడియంగా చేసినా కూడా గట్టిగా అయిపోద్ది, సో అందుకని అనమాట. ఇంకా చూడండి ఇలాగ ఇందాకకి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ వచ్చింది చూసారా. ఇప్పుడే ఇంక ఈ గ్యాప్లో నేను ఈ పప్పు ఉడికే గ్యాప్లో మా పాపకి అయితే బ్రష్ చేయించాను అనమాట. ఇంక ఆ కన్సిస్టెన్సీలో ఉడికింది కదా, ఇంక నేను మామిడికాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను చూడండి ఈ విధంగా.
నేను ఒక మామిడికాయ అయితే తీసుకున్నాను, ఎందుకంటే నేను ఎక్కువ పప్పు తీసుకున్నాను కదా, అందుకనేసి అనమాట. ఇంకా ఈ మామిడికాయ ముక్కలు ఎంతసేపు ఉడుకుతాయో నాకు తెలియదు. నేను కూడా ఇదివరకు అందరిలాగే పప్పులోనే అన్నీ మిక్స్ చేసేసి వేసేసేదాన్ని. సో ఇక నాకు తెలియదు అనమాట. చూడాలి, త్వరగానే ఉడికిపోద్ది అని అనుకుంటున్నాను. మరి ఇంకోండి, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఈ మామిడికాయ ముక్కలు వేసేసరికి సరిపోయింది. బాగా పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. చూద్దాం ఉడికేలోపు ఇక నేనైతే హాట్ వాటర్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను తాగడానికి. ఇందాకే వేడి చేసేసాను అనమాట కెటిల్లో. ఇంక కప్పు అయితే వాష్ చేసుకుంటున్నాను. దీంట్లో కొద్దిగా హనీ అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. ఆగండి, యాడ్ చేసిన తర్వాత చూపిస్తాను, ట్రైపాడ్ లేదు కదా అందుకే. చూడండి, ఎంత అయితే యాడ్ చేసుకున్నాను, జస్ట్ ఒక స్పూన్ అనమాట, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఓకేనా? ఇంకా నేను దీనికి హాట్ వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటాను. పెట్టేసాను అనమాట. పప్పు అయితే ఉడుకుతుంది బాగా. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకా నెక్స్ట్ దాంట్లోకి ఏం కావాలి, బిస్కెటా, లెమన్ అయితే యాడ్ చేసేసుకుంటాం అనమాట. ఇగో బిస్కెట్, ఈ బిస్కెట్ కోసం బ్రష్ చేసేసిందండి ఫాస్ట్గా, లేకపోతే చేసేది కాదు. ఓకేనా? ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లోనే కాబట్టి రేపటికి వాడుకుంటాను. రేపు మళ్ళీ హనీ వాటర్ తాగుతాను కదా మార్నింగు, అప్పుడు వాడుకుంటాను అనమాట. అక్కడ పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ స్పూన్తో అయితే యాడ్ చేసేసుకుంటాను. మరి హనీ కింద అలాగే ఉంటుంది కదండి, అందుకని చెప్పి అనమాట. ఒక 15 డేస్ నుంచి అయితే తాగుతున్నానండి ఈ వాటర్ అనేది. ఈ మధ్య లెమన్స్ దొరకట్లేదని నేను హనీ వాటరే తాగాను. ఒక బాటిల్ హనీ అయిపోయింది, ఇది నెక్స్ట్ బాటిల్ అనమాట. చూద్దాం రిజల్ట్ ఎలా వస్తుందో చెప్తాలేండి. ఒకవేళ నాకు రిజల్ట్ కనిపిస్తే మీకు కూడా షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి పప్పు అయితే ఎలాగుందో చూపించేస్తాను చూడండి.
మామిడికాయ ముక్క ఇంకా ఉడకాలన్నమాట. సో ఉడుకుతుంది, ఉడకని పప్పు ఇంకా బాగా ఉడికిపోయిందండి. మామిడికాయ ముక్కలు వేస్తే ఉడకదేమో అనుకున్నా, లేదు లేదు బాగానే ఉడికింది. ఇంకా ఆలోపు మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయేలోపు నేను హాట్ వాటర్ అయితే తాగేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను. ఫైనల్గా పప్పు ఎలా వేస్తానో చూపించేస్తాను, ఆగండి. చూసారా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పప్పు ఇలా ఉడికిపోయింది. మామిడికాయలు పెద్ద టైం ఏం తీసుకోలేదండి, త్వరగానే ఉడికిపోయింది అనమాట మామిడికాయ కూడా. సో ఇక పప్పు రెండు ఉడికిపోయినాయి. ఇక నేనైతే ఇక ఇది స్టవ్ అయితే కట్టేస్తాను. కట్టేసి కొద్దిగా చల్లారిన తర్వాత పప్పు రుబ్బేసి తర్వాత తాలింపు అయితే పెడతాను అనమాట. అది కూడా చూపిస్తాలేండి ఫ్రెండ్స్, ఓకేనా. పప్పు రుబ్బిన తర్వాత అయితే ఇలాగ అయింది చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే రుబ్బుకున్నాను అనమాట. ఇంకా దీన్ని తాలింపు పెట్టాలి. తాలింపు కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా కరివేపాకు, యాక్చువల్గా వెల్లుల్లిపాయ వేయాలి, లేదు కాబట్టి ఇంకా వేయట్లేదు అనమాట. ఒక్క నిమిషం ఆగండి, జీలకర్ర అయిపోయింది, వేస్తాను. దీంట్లో వేసిన తర్వాత వీడియో తీస్తాను. జీలకర్ర, అలాగే ఒక నాలుగు గింజలు మెంతులు, నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిర్చి అనమాట. నాకు భయమేనండి తాలింపు పెట్టడం, నాకు భయమే. చూడండి, ఇంక ఇలాగైతే తాలింపు పెట్టేసుకున్నాను. ఓకేనా. దీన్ని నేను పప్పులో అయితే దూరంగా వెళ్ళానా యాడ్ చేసేసాను. దీన్ని కూడా ఒక సెకకి పెట్టేస్తాను అనమాట. ఇంకా దీన్ని బౌల్లో షిఫ్ట్ చేసుకుంటానండి. Okay friends, thank you very much, thank you for watching. ఎవరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు మామిడికాయలు వస్తున్నాయి కదండి, పచ్చి మామిడికాయలు, అందరూ కూడా ఇలా వేయాలి అని అనుకుంటారు, చాలామందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా. సో ఇలాగైతే ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ అద్దిరిపోద్ది అనమాట. ఒకటే ఒక పని ఉంటుంది అనమాట. స్టవ్ చూడండి ఎలాగైపోయిందో పప్పు ఇలా పెట్టడం వల్ల. ఇంక ఇది ఒకటే క్లీన్ చేసుకుంటే పోద్ది, కానీ మనకి టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోద్ది కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ.